Welcome to Vision5TV. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాను చూశాడంట. మైత్రి వారి విమల్ థియేటర్లో దేవరా మూవీని ఫ్యామిలీతో కలిసి ప్రత్యేకంగా వీక్షించాడంట. అయితే ఎన్టీఆర్ సినిమాను చూసి ఎంజాయ్ చేసేందుకు వచ్చిన రాజమౌళిని మహేష్ బాబు ఫ్యాన్స్ వదిలిపెట్టలేదంట. అక్కడ కూడా అప్డేట్లు అంటూ రాజమౌళిని మహేష్ ఫ్యాన్స్ రిక్వెస్ట్లు పెట్టారంట. ఇక ఫ్యాన్స్ ఇలా అప్డేట్లు అని అరుస్తూ ఉండడం చూసి రాజమౌళి నవ్వుకున్నారు. మీరెక్కడ దొరికారా బాబు అని అనుకున్నాడంట. దేవరా సినిమాకు ఉన్న బజ్, హైప్కు తగ్గట్టుగానే రిలీజ్ను ప్లాన్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అదనపు షోలకు పర్మిషన్లు ఇవ్వడంతో అర్ధరాత్రి నుంచే సందడి మొదలైంది. అయితే దేవరాకు ఇప్పుడు మిక్స్ టాక్ వచ్చేసింది. ఫ్యాన్స్ ఏమో అదిరిపోయిందని అంటున్నారు, యాంటీ ఫ్యాన్స్ వరస్ట్ అంటున్నారు. కానీ న్యూట్రల్ ఆడియన్స్ మాత్రం ఒక్కసారి సినిమా చూడొచ్చని, యావరేజ్ అని చెబుతున్నారు. అలా దేవరా అయితే డిజాస్టర్ కాబోవడం లేదని తెలుస్తుంది. ఆ లెక్కన రాజమౌళి మీదను ఎన్టీఆర్ బ్రేక్ చేసినట్టే. ఇక ఈ మూవీని రాజమౌళి ప్రత్యేకంగా తన ఫ్యామిలీతో కలిసి వీక్షించాడు. ఈ క్రమంలో ఇంటర్వెల్లో ఇలా రాజమౌళిని అప్డేట్లు అడిగి మహేష్ బాబు ఫ్యాన్స్ నవ్వించేశారంట. అప్డేట్లు అని అడుగుతూ ఉంటే వారిని చూసి జక్కన నవ్వుకున్నాడు. ఆ నవ్వును చూస్తుంటే అసలు అప్డేట్లే రాజమౌళికి కూడా తెలియనట్లుగా ఉంది. ఈ మూవీని ఎప్పుడు ప్రారంభించారు, ఎప్పుడు షూట్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాలను ఇంకా రాజమౌళి ఫిక్స్ చేసినట్లుగా కనిపించడం లేదు. ఏది ఏమైనా కూడా ఈ ఏడాదిలోనే సినిమాను సెట్స్ మీదకి తీసుకెళ్తాడని టాక్ వినిపిస్తుంది. షూటింగ్ అంతా పూర్తయి సినిమా రిలీజ్ అవ్వాలంటే కనీసం 2027 వస్తుందేమో అన్నట్టుగా ఉంది. అసలు రాజమౌళి ప్లానింగ్ తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.